అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. వాక్యం ఏం చెప్తుంది? నీకు వెలుగు వచ్చి ఉన్నది అంటే ఇంతవరకు నువ్వు వెలుగులో లేవు. Praise the Lord. అంటే ఎక్కడో పడిపోయినావు, ఎక్కడో దేవునికి అవిధేయంగా జీవిస్తున్నావు, అంటే ఎక్కడో దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నావు, అంటే ఎక్కడో దేవునికి అభ్యంతర కారణంగా ఉన్నావు. సరిచూసుకో, మార్చుకో. ఇంతవరకు దేవునికి నువ్వు అవిధేయంగా జీవించావు, ఇంతవరకు నువ్వు దేవునికి విరుద్ధంగా జీవించావు, ఇంతవరకు దేవుని ఆలోచన కాకుండా నీ ఆలోచనలతో ఈ లోకానుసారంగా జీవించినావు, ఈ లోకంలో గడిపావు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ మీదకు వెలుగు వచ్చింది కాబట్టి ఇంకా నువ్వు అలాగే ఉండొద్దు, లే, తేజరిల్లు, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని వాక్యం చెప్తుందన్నమాట. అంటే ఒకవేళ నువ్వు పడిపోయిన స్థితిలో ఉండవేమో, దేవుని విడిచిపెట్టిన స్థితిలో ఉండవేమో, ఒకవేళ నా ఇష్టానుసారం నేను జీవించాలి, లోకానుసారంగా జీవించాలని లోకంలో కలిసిపోయినావేమో, కానీ దేవుని వాక్యం నీ దగ్గరికి వస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, ఇంకా నువ్వు అలాగే ఉండిపోవద్దు, ఎందుకంటే నీ మీదకు వెలుగు వచ్చింది కాబట్టి నువ్వేం చేయాలా? లేవాలి. లేచి నీ మీదకి వెలుగు వచ్చింది కాబట్టి ఆ వెలుగు నువ్వు పొందుకొని ఆ వెలుగు ద్వారా నువ్వు తేజరిల్లాలి, అలాగే ఉండిపోకూడదు. యెహోవా మహిమ నీ మీదకు వచ్చింది, నీ మీద ఉదయించింది కాబట్టి దేవుని కొరకు నువ్వు తేజరిల్లాలి. Praise the Lord. అందుకే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుందన్నమాట. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఎందులో పడిపోయినావు, ఎక్కడ పడిపోయినావు, ఎక్కడ దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నావు, ఎక్కడ దేవునికి అవమానకరంగా జీవిస్తున్నావు, ఎక్కడ దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నావు, ఎక్కడ దేవుణ్ణి దూషించే స్థితిలో నువ్వు ఉన్నావు, ప్రతిదీ ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని దేవుని ఎదుటికొచ్చి, ప్రభువా నన్ను క్షమించండి అయ్యా, నేను చేసిన తప్పులను క్షమించండి, నేను చేసిన పాపాలను మన్నించండి, ప్రభువా నన్ను క్షమించండి, ఆయన క్షమాపణ అడిగి నా మీదకి వెలుగు పంపించినందుకు స్తోత్రములు, నన్ను లేవనెత్తండి స్వామి అని చెప్పి దేవుణ్ణి అడగండి. ఆయనే వాక్యం ద్వారా చెప్తున్నా ఏమంటే, నీ మీదకి వెలుగు వచ్చింది, నేను వెలుగును నీ మీదకి పంపించిన, కాబట్టి నువ్వు ఇంకా అలా పడిపోయిన స్థితిలో ఉండద్దు. లే నాన్న, పైకి లే, లేచి తేజరిల్లుము, ఎందుకంటే యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. Praise the Lord. చూడు, భూమిని చీకటంతా కమ్ముచున్నది, అంటే భూమంతా చీకటి అయిపోతుంది. కటిక చీకటి వచ్చి జనాలందరినీ కమ్ముచున్నది.
కానీ యెహోవా మాత్రము నీ మీద ఉదయించుచున్నాడు. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. కాబట్టి నువ్వు ఇంకా అలాగే ఉండొద్దు. ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న మనుషులందరి మీద కూడా, ఈ భూమి అంతటా కూడా చీకటి నిండిపోతుంది. ఆ మనుషుల పైన కూడా చీకటి నిండిపోతుంది. కానీ దేవుని మహిమ నీ మీద ఉదయిస్తుంది. Praise the Lord. దేవుని వెలుగు నీ మీదకి వచ్చింది. కాబట్టి నువ్వు ఇంకా అలాగే లోకస్తులాగా, లోకస్తురాలుగా ఉండకూడదు. లోకం వైపు చూడకూడదు. లోకాన్ని పట్టించుకోకూడదు. నీ మీదకి వెలుగు వచ్చింది, నువ్వు లేచి తేజరిల్లాలి. అలాగే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని కూడా నువ్వు వెలిగించాలి. Praise the Lord. వారి కొరకు ప్రార్థించాలి, వారికి సువార్త ప్రకటించాలి, వారిని కూడా వెలిగించాలి, ఆలోచింపజేయాలి అని దేవుడు ఆశపడుతున్నాడు అన్నమాట. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని వెలుగు నీ మీదకి వచ్చింది, ఇంకా అలాగే పడిపోయిన స్థితిలో ఉండద్దు. లే, తేజరిల్లు, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా నాతోనూ మాతో అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రములు. అవును దేవా, ఈ లోకమంతటా, ఈ భూమి మీద అంతటా నేను ప్రభా చీకటి నిండిపోతుంది. మనుషులందరి మీద కూడా చీకటి కమ్ముకుంటుంది. అయినప్పటికీ కూడా దేవా, మీ వెలుగును దేవా నా మీదకు మా మీదకు పంపించి దేవా మమ్మల్ని లెమ్మని చెప్పి చెప్తున్నందుకు స్తోత్రాలు. తేజరిల్లమని దేవా మాకు సహాయం చేస్తున్నందుకు స్తోత్రములు. దేవా, మీ మహిమ తండ్రి మా అందరి మీద ఉదయింపజేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కాబట్టి తండ్రి దేవా, మేము లేచి ఉండగా తండ్రి మీ నిమిత్తం వాడుకోండి, మీ నిమిత్తం బలపరచండి. ఈ లోకంలో ఎంతమంది అయితే చీకట్లో ఉండిపోయినారో వారందరినీ కూడా నాయన మీ చిత్తమైతే మీ కొరకు మేము నాయన వెలిగించులాగున మమ్మల్ని బలపరచండి. ఆ రీతిగా మమ్మల్ని ప్రకాశింపజేయండి, వెలిగించండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎంతమంది అయితే దేవ ఈ వాక్యాన్ని విని మీకు లోబడుతున్నారో, మీ మాటను వింటున్నారో తండ్రి, నేను ఇంకా పడి పరిస్థితులు ఇలాగే ఉండను, నాకు సహాయం చేయండి దేవా, మీ వెలుగుతో నన్ను వెలిగించండి అని ఎంతమంది అయితే ప్రార్థన ద్వారా మిమ్మల్ని అడుగుతున్నారు, కోరుకుంటున్నారు, వారందరి జీవితంలో కూడా మీ వెలుగు దేవా ప్రకాశింపనీయమని ప్రార్థిస్తున్నాను. మీ మహిమ వారి మీద ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు. సహాయం చేయండి, తోడుగా ఉండమని, కృప చూపెట్టమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.